హలో హాయ్ అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు పిల్లల బ్రేక్ఫాస్ట్కి లంచ్ బాక్స్లోకి రెండు విధాలుగా యూస్ చేసుకునే విధంగా హెల్దీ పరోటాస్ ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. Beetroot paratha, carrot paratha, green బఠానీ Paratha ఇవి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గ్రీన్ బఠానీ తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసి తీసుకోండి. ఒక కప్ గ్రీన్ బఠానీకి 2 కప్పుల వాటర్ వేసి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మరొక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని 1 tablespoon oil, half tablespoon salt వేసి చపాతీ పిండిలా బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పిండిని పక్కన ఉంచుకోండి. తర్వాత 3 విజిల్స్ వచ్చాయండి. ఇవి గ్రీన్ బఠానీ బాగా ఉడికిపోయింది. గ్రీన్ బఠానీని స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకొని వాటర్నంతా తీసేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక కట్ట కొత్తిమీర, గ్రీన్ బఠానీ వేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. 6 వెల్లుల్లి రెబ్బలు, మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేయాలి అని అడగకండి. అలాగే 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని 2 టేబుల్ స్పూన్లు వేసి కరివేపాకు కూడా వేసి కాస్త వేయించుకోండి. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా వేయించుకోండి. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న బఠానీ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసి కలుపుకోండి. బాగా కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి కలుపుకోండి. ప్యాన్కి అడుగంటనివ్వకండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇదంతా ఉడికిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పిండికి కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి.
చపాతీ పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చపాతీ పిండిని ఒక్కొక్కటిగా తీసుకొని చిన్న చపాతీలాగా చేసుకోండి. తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల గ్రీన్ పేస్ట్ని అందులో వేసుకొని మొత్తం ఫిల్ చేయండి. అంటే క్లోజ్ చేయండి చపాతీని. చపాతీని క్లోజ్ చేసి మనం చపాతీలు ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ చపాతీలు చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీలా చేసుకోండి. ఇలా అన్ని చపాతీలను ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక రొట్టెల పెనం తీసుకొని అది వేడెక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసి పరోటాని దానిపైన వేయండి. Paratha పైన మళ్ళీ ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా చపాతీలా కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కన తీసుకోండి. ఇలా ఇదే విధంగా అన్ని పరోటాస్ని ఈ విధంగానే కాల్చుకోండి. పిల్లలకి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, లంచ్ బాక్స్గా చాలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. మీరు ట్రై చేయండి. ఇదే విధంగా బీట్రూట్ని కూడా తీసుకొని దానిపైన పీల్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 1 కప్ బీట్రూట్ వేసి అందులోనే వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసి మిక్స్ పట్టేయండి. అంటే మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆనియన్ పేస్ట్, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి వేయించుకోండి. ఇది కాస్త ఉడికిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసి కలుపుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోండి. తర్వాత కొత్తిమీర తరుగు వేసి బాగా కలిపి ఉడికించుకోండి. ఈ పేస్ట్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే స్టిక్ అయిపోతుంది. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు తీసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అదేవిధంగా ఇంతకుముందు చేసిన చపాతీ లాగానే దీన్ని కూడా చిన్న చపాతీ తీసుకొని దాంట్లో ఫిల్ చేసి బీట్రూట్ పేస్ట్ని ఫిల్ చేసి కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ చపాతీలా ఒత్తుకోండి. నేను ఇక్కడ చాలా గట్టిగా ప్రెస్ చేశాను, పేస్ట్ అంతా బయటికి వచ్చేసింది. మీరు కొంచెం స్లోగా ఒత్తుకోండి. అదేవిధంగా సేమ్ యాజ్ టీజ్గా చపాతీస్ లాగా కాల్చుకోండి.
ఇప్పుడు క్యారెట్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్ క్యారెట్, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం, వెల్లుల్లి వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ పేస్ట్, కరివేపాకు వేసి వేయించుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఉడికించుకోండి. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ని అందులో వేసి వేయించుకోండి. దీన్ని కూడా ముందు కలిపిన విధంగానే సేమ్గా కలిపి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే స్టిక్ అయిపోతుంది. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ యాస్టీస్ లాగానే ముందు చూపించినట్టు చపాతీ పిండి తీసుకొని చిన్న చిన్న పూరిల్లా ఒత్తుకొని క్యారెట్ పేస్ట్ని అందులో స్టఫ్ చేసి చపాతీ లాగా చేసుకోండి. అన్ని చపాతీస్ని ఇదే విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసి చపాతీలా రెండు వైపులా కాల్చుకొని తీసుకోండి. ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ. మీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, ప్లస్ మనకు నోటికి ఏదైనా రుచిగా లేనప్పుడైనా సరే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేయడం మర్చిపోకండి. Thank you for watching.